హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు పన్నీర్ బటర్ మసాలా కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా ఈజీగా, సింపుల్గా మనం ఇంట్లో కూర చేసుకున్నట్లే ఇది కూడా చేసేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ లేకుండా మీకు సింపుల్గా చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీనికోసం ముందుగా పన్నీరు టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. అలాగే ఆ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్కి టూ మీడియం సైజు ఆనియన్స్, అలాగే ఒక ఫోరు మీడియం సైజ్ టమాటాలు తీసుకుంటే మనకి ఈ పన్నీర్కి గ్రేవీ సరిపోతుంది. అలాగా తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కల్ని కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి. అవి ఎలాగో తర్వాత మిక్సీలో వేస్తాము, మరి చిన్న చిన్న ముక్కలుగా ఏం అవసరం లేదు. అలాగే పన్నీర్ని కూడా మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని అన్నిటినీ పక్కన ఉంచుకోండి. పన్నీరు ఎప్పుడు కూడా మనం తెచ్చుకున్న వెంటనే వండుకుంటేనే ఫ్రెష్గా బాగుంటుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టవలసి వస్తే డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ కంటే ఎక్కువ పెట్టకూడదు. మన క్లైమేట్ కండిషన్స్కి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకో పెట్టినా కూడా పన్నీర్ పాడైపోయే ప్రమాదం ఉంది. అందుకని పన్నీర్ ఎప్పుడైనా సరే తెచ్చిన వెంటనే వాడుకోవటానికి ట్రై చేయండి. ఇలా పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక పాన్ తీసుకొని పాన్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని లైట్గా వేయించుకోవాలి. పన్నీర్ ముక్కల్ని కొంతమంది వేయించుకుంటారు, కొంతమంది అలాగే కూడా వేసుకుంటారు. ఎలా అయినా పర్వాలేదు. మీకు వేయించుకున్నవి ఇష్టం లేకపోతే అలా పచ్చి పన్నీర్ అయినా కలిపేసుకోవచ్చు. నేనైతే లైట్గా బ్రౌన్గా కొంచెం దోరగా వేయిస్తాను అనమాట. ఇలా వేయించేసి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ ఊరికే అడుగంటుతుంది, జాగ్రత్తగా వేయించుకోండి అడుగంటకుండా. ఇలా నాన్ స్టిక్ వాటిల్లో అయితే మనకు అడుగంటకుండా నీట్గా వచ్చేస్తూ ఉంటుంది. అలా పన్నీరు దోరగా వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లో ఇప్పుడు కొంచెం బటర్ యాడ్ చేసుకోండి. నేను వెన్నపూస యాడ్ చేశాను. మీరు షాప్ నుంచి తెచ్చుకున్న బటర్ అయినా యాడ్ చేయొచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్న వెన్నపూస కానీ నెయ్యి కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. అసలు బటర్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్లో అయినా అలా చేసేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వెన్నపూస యాడ్ చేశాను, ఇంట్లో ఉన్న వెన్నపూసని. అలా యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేద్దాము. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెంసేపు ఏగనివ్వండి. అలా కొంచెంసేపు ఏగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసి బాగా కలయి తిప్పుకొని మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలకి టమాటాలకు సరిపడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత టమాటా ముక్కలు కొంచెం పూర్తిగా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు దీనికి యాడ్ చేసుకుందాము. యాక్చువల్గా జీడిపప్పు ముందు నానబెట్టుకొని మిక్సీ వేసుకొని కూరలో కూడా కలుపుకోవచ్చు. అయితే మనకు నానబెట్టక టైం లేనప్పుడు మర్చిపోయినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకప్పటికప్పుడు కూర చేసేసుకోవచ్చు ఇలా అయితే. జీడిపప్పును కూడా ఇలా టమాటా ఉల్లిపాయ ముక్కలకి యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆపేసేయండి. ఆ వేడికి జీడిపప్పులు కూడా మెత్తగా అయిపోతాయి. తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. అలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఆ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. చూసారా, జీడిపప్పులు కూడా మెత్తగా అయిపోయినాయి.
అలా అన్నీ యాడ్ చేసుకొని మిక్సీలో మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేసేసుకోండి. తర్వాత మనం ముందుగా వేయించుకున్న పాన్ ఉంది కదా, సేమ్ అదే పాన్లోనే ఇంకా ఆయిల్ ఏమీ యాడ్ చేయొద్దు. ఎందుకంటే ముందే ఆయిల్ బటర్ అన్నీ కొంచెం ఎక్కువే యాడ్ చేసాం కదా. అదే పాన్లో మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ తొలుపుకోండి, ఎక్కువ వాటర్ వేయొద్దు ముందు, మళ్ళీ తర్వాత ఎలాగో యాడ్ చేసుకుంటాము. అలా వాటర్ తొలుపుకొని ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూన్ వేయండి చాలు, ఎక్కువ మసాలా అక్కర్లేదు. కొద్దిగా సాల్టు, అలాగే కొంచెం కారము కూరకు సరిపడా వేసుకోండి మీ టేస్ట్ని బట్టి. తర్వాత కొంచెం గరం మసాలా పౌడరు. మనకి ఈ పన్నీర్ కూరలో మసాలాలు ఎక్కువ వేయక్కర్లేదు, లైట్ లైట్గా వేసుకుంటేనే కూర బాగుంటుంది. అలా మొత్తం వేసుకొని ఆ మసాలాలన్నింటినీ పట్టే వరకు కొద్దిగా ఒక టూ మినిట్స్ అలా ఉడకనియండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఉడకనివ్వండి. జీడిపప్పు యాడ్ చేసాం కదా, త్వరగా అడుగంటుతూ ఉంటుంది, అడుగంటకుండా నిదానంగా ఉడకనివ్వండి. అలా మనం యాడ్ చేసిన కారము గరం మసాలా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక కప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. అలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కళాయి తిప్పుకొని కన్సిస్టెన్సీ చూసుకోండి. మరీ చిక్కగా ఉంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా పలచం చేసుకోండి. ఎందుకంటే మనకి ఈ వాటర్ తోటే గ్రేవీ కొంచెం ఉడకాలన్నమాట. దాన్ని బట్టి మనం మీరు వాటర్ యాడ్ చేసుకోండి ఎన్ని కావాలో, మరి ఎక్కువ కాకుండా కూరకు సరిపడా యాడ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ గ్రేవీని చిక్కబడే వరకు అలా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలయపెట్టుకుంటూ ఉండండి, లేకపోతే అడుగంటుతూ ఉంటుంది. మనకు అలా ఉడుకుతుంటే ఆయిల్ అలా పైకి తేలుతూ ఉంటుంది అనమాట. ఒక టెన్ మినిట్స్లో మనకి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోయి మనకు ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది అనమాట. అలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఇలాగా మొత్తం అన్ని వైపులా ఆయిల్ పైకి రావాలి. అలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ పన్నీర్ ముక్కల్ని ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసేయండి. పన్నీర్ వేయించుకోకపోయినా అలాగ ఇప్పుడు పచ్చి ముక్కలైనా సరే ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. అలా పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసేసి మొత్తం కలయపెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా మరలా మగ్గనివ్వండి. తరువాత కూరకి మనకి రిచ్ టేస్ట్ రావటానికి ఫ్రెష్ క్రీము అలాంటివి యాడ్ చేస్తూ ఉంటారు. నేను ఇక్కడ కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్ క్రీములు అవి మన దగ్గర ఎప్పుడూ ఉండవు కదా, కొద్దిగా షుగరు అలాగే కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకోండి. ఆ మసాలాల ఫ్లేవర్ ఎక్కువగా తగలకుండా ఉండాలంటే కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. పన్నీర్ బటర్ మసాలా కర్రీ మనకి తింటా ఉంటే చాలా సాఫ్ట్గా ఉండాలి, ఎక్కువ స్పైసీ ఉండకూడదు అనమాట. కూర అంతా రెడీ అయిపోయిందండి. స్పైసీ లేకుండా సాఫ్ట్గా మెత్తగా ఉన్న పన్నీర్ తోటి కూర చాలా బాగుంటుంది. మనకి చపాతీలు తింటే ఇది టేస్ట్ అదిరిపోయిద్ది అనమాట. చాలా సింపుల్గా ఎక్కువ హడావుడి లేకుండా మన ఇంట్లో మనం కూడా ఇలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నచ్చితే కనుక Sivakumari Videos ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.